హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో bellam gavvalu ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. ఈ bellam gavvalu sweet shop స్టైల్లో మన ఇంట్లోనే మైదా పిండి వాడకుండా గోధుమ పిండితోనే చాలా టేస్టీగా క్రిస్పీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ bellam gavvalu ఒకసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ గవ్వలు 1 మంత్ పాటు నిల్వ ఉంటాయి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, చిటికెడు వంట సోడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీని తీసుకొని హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, 3 ఇలాచీని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇలాచీ వేయడం వల్ల గవ్వలు టేస్టీగా వస్తాయి. మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఈ పిండిలో వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేడి చేసుకొని పిండిలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని పట్టుకొని చూస్తే ఇలా ముద్దలా అవ్వాలి. ఇలా అయితే పిండిలో ఆయిల్ కరెక్ట్ సరిపోయినట్టు. ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. మరీ చపాతీ పిండిలా కాకుండా ఇంకా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. లూజ్గా కలుపుకోవడం వల్ల గవ్వలు అనేది ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ మనం వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. అదేవిధంగా అంతా పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గవ్వల చెక్కని తీసుకొని మనం వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. అంతా పిండిని ఇదే విధంగా గవ్వలు చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత గవ్వల్ని ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువ పెట్టడం వల్ల గవ్వలు అనేది కలర్ తొందరగా చేంజ్ అవుతాయి, కానీ లోపల కుక్ అవ్వదు. ఇలా చేంజ్ అయిన తర్వాత గవ్వల్ని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్. మనం మిగిలిన గవ్వలు కూడా అదేవిధంగా ఆయిల్లోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గవ్వలు తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మరొక బౌల్ తీసుకొని ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా వేసుకొని ఇందులో 3 టీ స్పూన్ల వాటర్ను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకుంటే బెల్లం అనేది అడుగు మాడిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న గవ్వల్ని ఇందులో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. గవ్వలకు బెల్లం పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చల్లారినాక ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అతుక్కోకుండా విడివిడిగా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇంతేనండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.